మందమర్రి పట్టణంలో టిడిపి పట్టణాధ్యక్షుడిగా వాసాల సంపత్ను ఎన్నుకున్నట్లు టిడిపి పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షుడు బి సంజయ్ కుమార్ సోమవారం టిడిపి కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలిపారు. అనంతరం నూతనంగా ఎన్నుకున్న పట్టణ టీడీపీ అధ్యక్షుడు వాసాల సంపత్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో టీడీపీ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తానని అన్నారు. పట్టణంలోని 24 వార్డులలో పూర్తిస్థాయి కమిటీలు వేసి ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు. తనను పట్టణాధ్యక్షునిగా నియమించినందుకు టీడీపీ పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షుడు బి సంజయ్ కుమార్కు, పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పుడున్న పార్టీలు తెలుగుదేశం మేనిఫెస్టోను తీసుకుని పనిచేస్తున్నారు తప్ప సొంత నిర్ణయాలు లేవని అన్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తెలంగాణను ఎంతో డెవలప్ చేశారని తెలిపారు. అదేవిధంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి ఎండి షరీఫా, పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆర్ జయ, పట్టణ ప్రధాన కార్యదర్శి కారంరాజు, పట్టణ మహిళా ప్రధాన కార్యదర్శి జూపాక సంధ్య, భూనేని సుగుణ, కృష్ణయ్య, బోట్ల స్వామి, శ్రీను, గొల్లపల్లి ఓదేలు, చాట్లపల్లి రాజేష్, చోటు, అభీబ్, నేరెళ్ల వెంకటేష్, సత్యనారాయణ, రంగనాథ్, రాజేష్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మందమర్రి మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షుడిగా వాసాల సంపత్ని మరి డిక్లేర్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులలో మరి తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తానని చెప్పిన బీఆర్ఎస్ కాలగర్భంలో కలిసిపోయింది. మరి అదే ధోరణితో మిగతా పార్టీలు కూడా కొన్ని ఆలోచిస్తున్నాయి. మీరు తెలుగుదేశం పార్టీ నాయకులని ఎన్ని డబ్బులు ఇచ్చినా, కేసులు పెట్టినా, 10 పార్టీలు తీసుకుపోయినా కూడా నీరు ఊటనట్లయితే వస్తుందో అట్లనే లీడర్షిప్ కూడా తయారైతున్న విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అక్కడ అయింది కనుక మరి కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ దేశాన్ని మరి రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు వచ్చింది కనుక ఇప్పుడు మరి మందమర్రికి కానీ మరి ఈ రాష్ట్రంలో నలుమూల ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం కొట్లాడి మరి కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామ్యంలో ఉన్నాం కనుక ఖచ్చితంగా అభివృద్ధిలో మేము మూలమై మరి ప్రతి ఒక్కరిని ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం ఏం చేయాలో అన్ని చేస్తాం. మరి వాసాల సంపత్ని మరొక్కసారి మందమర్రి మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షుడిగా డిక్లేర్ చేసినందుకు నేను ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా పట్టణ మహిళా అధ్యక్షురాలుగా మరి గతంలోనే మేము డిక్లేర్ చేశాము ఆర్ జయశ్రీ గారిని. మరి ఆమెని కూడా వాళ్ళ మహిళా కమిటీ త్వరలో డిక్లేర్ చేయాలి. మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మరి కారం రాజుని, మరి ప్రధాన కార్యదర్శిగా అదేవిధంగా జూపాక సంధ్యని డిక్లేర్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళు వాళ్ళ టీంని కంప్లీట్గా నెక్స్ట్ మీటింగ్ పెట్టుకొని మరి 24 వార్డులలో కమిటీలను బలోపేతం చేసుకొని ప్రతి వాడికి 10 మందిని వాళ్ళు తయారు చేసుకొని అటు పురుషులు కానీ మహిళలు కానీ చేసుకొని నియోజకవర్గ స్థాయిలో ఖచ్చితంగా ఉన్న 5 మండలాలు 3 మున్సిపాలిటీలలో బ్రహ్మాండంగా కమిటీలు వేసుకొని రేపు రానున్న రోజుల్లో మరి ఇటు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడిగా నాకు ఇచ్చినందుకు పెద్దపల్లి పార్లమెంట్ అధ్యక్షులు బి సంజయ్ కుమార్ గారికి, అలాగే నా సహచర బృందం, నా కార్యవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన ఈ పదవిని, అది పదవి అనేది వనేకి కాకుండా ప్రతి విషయంలో నేను పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి నా సహాయ సహకారం అందిస్తానని, అదేవిధంగా రానున్న రోజుల్లో తెలుగుదేశం బలోపేతానికి మరియు పూర్వ వైభవం తెచ్చే దిశగా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీలు కానీ తెలుగుదేశం చేసినటువంటి అభివృద్ధిని తీసుకొని ఈ పార్టీలు దాని మేనిఫెస్టోని పెట్టుకొని ఇప్పుడు చేస్తున్నాయి తప్ప వాళ్ళ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచన విధానం అయితే ఏమాత్రం లేదు. రానున్న రోజుల్లో ఎన్టీఆర్ ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని చంద్రబాబు గారు ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎట్లా డెవలప్ చేసిండో అందరికీ తెలుసు. ఆ విధంగానే ఇక్కడ తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ పుంజుకుంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే విజన్ ఉన్న నాయకుడు, ఒక ముందు చూపున్న నాయకుడు కాబట్టి, ఒక అడ్మినిస్ట్రేషన్ ఉన్న నాయకుడు కాబట్టి అతన్ని ముందు దిశ తీసుకుపోయే దిశగా 24 వార్డులలో పూర్తి స్థాయిలో పటిష్టంగా కమిటీలు వేసి దీన్ని పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీని రేపొద్దున సంస్థాగత ఎన్నికల్లో ఇక్కడ మండలాల్లో కూడా తెలుగుదేశాన్ని బలోపేతం చేస్తామని, ముఖ్యంగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.